బంగ్లాదేశ్లో హిందూ మైనారిటీలపై జరుగుతున్న అకృత్యాలపై భారత్లో నిరసన జ్వాలలు రగిలాయి. విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో ఢిల్లీ, రాజస్థాన్లో ఆందోళనలు జరిగాయి. అటు పశ్చిమ బంగాల్లో కూడా భారీ స్థాయిలో ర్యాలీ నిర్వహించారు. పలు ప్రాంతాల్లో నిరసనకారులను పోలీసులు అడ్డుకోవడంతో ఘర్షణ వాతావరణం తలెత్తింది.
బంగ్లాదేశ్లోని హిందూ మైనారిటీలపై జరుగుతున్న దాడులు ఆపాలని ఢిల్లీ, రాజస్థాన్లో విశ్వ హిందూ పరిషత్ నిరసనలు చేసింది. ఈ వ్యవహారంలో ఐక్యరాజ్యసమితి జోక్యం చేసుకుని హిందువులపై జరుగుతున్న దాడులను అరికట్టేలా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేసింది. హిందువులపై దాడులకు ప్రతిగా బంగ్లాదేశ్పై ఆర్థికపరమైన ఆంక్షలు విధించాలని వీహెచ్పీ సభ్యులు కోరారు. ఢిల్లీలో రహదారిపైకి భారీగా చేరుకున్న వీహెచ్పీ మద్దతుదారులు బంగ్లాదేశ్లో హిందువులపై దాడులు ఆపాలని నినాదాలు చేశారు. వారి ఆందోళనను పోలీసులు అడ్డుకున్నారు. పలువురిని అరెస్టు చేసి నిరసనకారులను చెదరగొట్టేందుకు ప్రయత్నించగా అక్కడ ఘర్షణ వాతావరణం తలెత్తింది. రాజస్థాన్లో కాషాయ జెండాలు, ప్లకార్డులు ధరించిన వీహెచ్పీ మద్దతుదారులు పెద్ద స్థాయిలో ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మద్దతుదారులు భారీగా హాజరయ్యారు. కోల్కతాలో బంగ్లాదేశ్లో హిందూ మైనారిటీలపై జరుగుతున్న దాడులపై ఆందోళన తెలుపుతూ భారీ స్థాయిలో నిరసనలు జరిగాయి. నాగేంద్ర మిషన్, సిటిజన్ ఫోరం ఆధ్వర్యంలో ర్యాలీ జరిగింది. హిందూ మైనారిటీలపై దాడులు ఆపాలని కోరుతూ శాంతి కపోతాలను ఎగరవేశారు. ఈ ర్యాలీలో పాల్గొన్న తృణమూల్ కాంగ్రెస్ ప్రతినిధి కునాల్ ఘోష్ బంగ్లాదేశ్ వ్యవహారంలో కేంద్రం సరైన నిర్ణయం తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ అంశంపై తగిన చర్యలు తీసుకోవాల్సిన కేంద్ర ప్రభుత్వం మౌనం వహించిందని విమర్శించారు. ఇటీవల బంగ్లాదేశ్లో హిందూ మైనారిటీలపై దాడులు విపరీతంగా పెరిగాయి. ఇస్కాన్కు చెందిన చిన్మయ్ కృష్ణదాస్ను దేశద్రోహం కేసు కింద అరెస్టు చేయడంపై భారత్ ఆందోళన వ్యక్తం చేసింది. ఈ వ్యవహారంపై న్యాయపరంగా ముందుకు వెళ్తామని తెలిపింది.